Hi all, welcome to the digital badi YouTube channel. ఈ వీడియోలో నేను మీకు email marketing అంటే ఏంటి, ఆ ఈమెయిల్ మార్కెటింగ్ని ఎలా చేస్తారు అనే విషయాలు నేను మీకు ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నేను వరకు చూడండి. email marketing అంటే ఏంటంటే ఈమెయిల్స్ పంపిస్తూ చేసే మార్కెటింగ్నే email marketing అని అంటారు. జనరల్గా ప్రతి ఒక్కరికి one or two email I Ds ఉంటాయి. మనం వేరే వాళ్ళకి ఈమెయిల్స్ కానీ ఏదైనా అటాచ్మెంట్స్ కూడా, డాక్యుమెంట్స్ are photos కూడా పంపిస్తుంటాం. ఇది అంటే ఇక్కడ మీరు ఈమెయిల్స్ పంపిస్తున్నారు కానీ ఇక్కడ మార్కెటింగ్ అనే యాంగిల్ ఇక్కడ యాడ్ అవ్వట్లేదు. అది మీ పర్సనల్గా కావచ్చు, మీ అఫీషియల్ మెయిల్స్ కానీ ఉండొచ్చు. అయితే email marketing అంటే ఏంటంటే డెఫినేషన్ ప్రకారంగా even it can be Wikipedia or A definition చూసుకున్నా సరే ఆ ఈమెయిల్లో ప్రమోషన్కి సంబంధించింది కానీ, లేకపోతే ఏదైనా మార్కెటింగ్ రిలేటెడ్గా ఏదైనా ఆఫర్స్ గురించి కానీ, ఏదైనా ప్రోమో కోడ్స్ గురించి కానీ, ఒక సేల్ కోసం ఏదైనా ఆ కంటెంట్ కనుక పెట్టి పంపిస్తున్నట్లయితే దాన్ని మనం email marketing అని అంటాం. ఎక్కువ శాతం జీమెయిల్ వాడతాము. ఈ జీమెయిల్తో మనం ఈమెయిల్స్ పంపించుకునేటప్పుడు ఏమవుతుంటుందంటే పర్ డే లిమిట్ ఉంటుంది. I think ఒక సర్టన్ నెంబర్ అయితే ఉంది, two hundred or five hundred ఒక నంబర్ ఉంది. ఇంతకంటే ఎక్కువ మెయిల్స్ మనం పంపడానికి ఛాన్స్ ఉండదు. ఇప్పుడు ఈమెయిల్ మార్కెటింగ్కి వచ్చేసరికి మనకు ఎక్కువ ఈమెయిల్స్ పంపాలనుకోండి, let's say మనము మన ఈమెయిల్ సబ్స్క్రైబర్స్ ఒక పదివేల మంది ఉన్నారనుకోండి, ఇంతమందికి ఈమెయిల్స్ ఎలా పంపాలి? ఇప్పుడు మనకేమో డైలీ లిమిట్ ఉన్నప్పుడు ఎక్కువ మందికి ఈమెయిల్స్ ఎట్ ఎ టైం పంపుకోవాలంటే ఇక్కడ మనకి ఎంటర్ అవుతాయి email marketing softwares or email marketing tools అంటాం వాటిని, లేదా కొంతమంది ఈమెయిల్ సర్వీస్ ప్రొవైడర్స్ అని కూడా అంటారు, ఈఎస్పి. సో ఈ టూల్స్ని యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువ మందికి ఎట్ ఎ టైం పంపడానికి ఛాన్స్ ఉంటుంది email marketing. ఈమెయిల్ మార్కెటింగ్లో కొన్ని ఫీచర్స్ ఉంటాయి. ఏంటంటే ఎంతమందికైనా సరే ఒకేసారి అంటే సింగిల్ షాట్లో మనం అంతమందికి ఈమెయిల్ పంపే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు ఈమెయిల్ మార్కెటింగ్లో మనం పర్సనలైజ్ చేయొచ్చు. అంటే మన దగ్గర ఈమెయిల్ డేటాబేస్లో ఈమెయిల్తో పాటు వాళ్ళ నేమ్ కనుక ఉందనుకోండి, వాళ్ళ నేమ్తో మనం పంపొచ్చు. డియర్ సంతోష్ అని వెళ్తుంటుంది. ఇప్పుడు రవి ఉంటే హాయ్ రవి అని వెళ్తుంటుంది. సో అలా వాళ్ళ నేమ్ని మాత్రం అంటే కంటెంట్స్ ఏముంటుంది అదొక్కటి మనం డైనమిక్గా పెడతాం. అలా ఒక నేమే కాదు, మిగతా మిగతా డీటెయిల్స్ని కూడా మనం డైనమిక్గా క్యాండిడేట్కి పంపుకోవచ్చు. కాకపోతే వాళ్ళ డేటా, వాళ్ళ ఫీల్డ్స్, వాళ్ళ ఫామ్ ఫీల్డ్స్ కూడా మన దగ్గర ఉన్నట్లయితే మనం అలా పంపుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మనం పర్సనలైజ్ చేసుకోవచ్చు. ఆ ఈమెయిల్ మార్కెటింగ్ టూల్స్ చాలానే ఉన్నాయి. జోహో క్యాంపెయిన్స్ కావచ్చు. ఎక్కువ శాతం మంది మెయిల్ చింపుతో స్టార్ట్ అవుతారు. మెయిల్ చింపుతో స్టార్ట్ చేసుకున్నా సరే అసలు ఈ టూల్ ఎలా ఉంది అసలు అంటే కొన్ని ఫీచర్స్ అయితే అన్ని ఈమెయిల్ మార్కెటింగ్ సాఫ్ట్వేర్స్లో ఉన్నాయి. ఇంకా అడ్వాన్స్డ్ ఫీచర్స్ లాగా అనుకుంటే మీకు ఈమెయిల్ ఆటోమేషన్ ఫీచర్స్ కొన్ని ఈమెయిల్ మార్కెటింగ్ సాఫ్ట్వేర్స్లోనే ఉంటాయి. ఈమెయిల్ ఆటోమేషన్లో ఏమవుతుందంటే మీరు అంతా సెట్ చేసి పెట్టేస్తారు, ఆటోమేటిక్ ఆటోమేటిక్గా ఈమెయిల్స్ వెళ్తుంటాయి. కొంతమందికి యూజర్స్ ఓపెన్ చేస్తే దాన్ని బట్టి, అంటే మీ ఈమెయిల్ సబ్స్క్రైబర్స్ ఓపెన్ చేస్తే ఒక ఈమెయిల్ వెళ్ళాలని, ఏ ఓపెన్ చేయకపోతే ఇంకొక ఈమెయిల్ వెళ్ళాలని, వాళ్ళ బిహేవియర్ని బట్టి కూడా తర్వాత ఈమెయిల్స్ ట్రిగ్గర్ అయ్యేటట్టు కూడా మనం సెట్ చేయొచ్చు. దీన్ని ఈమెయిల్ ఆటోమేషన్లో చేస్తారు. ఈమెయిల్ ఆటోమేషన్లో అంటే వీటిని డ్రిప్ క్యాంపెయిన్స్ అని కూడా అంటారు. అంటే డ్రిప్ క్యాంపెయిన్స్ అంటే అనవసరంగా ఈమెయిల్స్, అంటే అందరికి ఈమెయిల్స్ పంపితే ఏమవుతుంటుందంటే అది బ్రాడ్కాస్టింగ్ లాగా అవుతుంది.
సో డ్రిప్ క్యాంపెయిన్స్లో ఏమవుతుంటుందంటే అవసరమైన పర్సన్కే అవసరమైన ఈమెయిల్ వెళ్ళేటట్టుగా సెట్ చేస్తారనమాట. వీటిని డ్రిప్ వీటిని డ్రిప్ క్యాంపెయిన్స్ అంటారు. ఇది కూడా పార్ట్ ఆఫ్ ఈమెయిల్ ఆటోమేషన్ అనుకోవచ్చు. ఇటువంటి ఈమెయిల్ ఆటోమేషన్ ఫీచర్స్ కనుక సెట్ చేసుకోవాలంటే ఇప్పుడు ఈవెన్ ఈ ఫీచర్ని కూడా ఆల్మోస్ట్ అన్ని సాఫ్ట్వేర్స్, అన్ని ఈమెయిల్ మార్కెటింగ్ సాఫ్ట్వేర్స్ డెవలప్ చేసుకుంటున్నారు. కాకపోతే ఇది కొంచెం హయ్యర్ ప్లాన్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఈమెయిల్ ఆటోమేషన్లో బెస్ట్ టూల్స్ అనుకుంటే డ్రిప్ డాట్ కో, అంటే ప్రజెంట్ డ్రిప్ డాట్ కామ్కి వచ్చింది. డ్రిప్ అనేది ఒక మంచి ఈమెయిల్ మార్కెటింగ్ సాఫ్ట్వేర్, కాకపోతే ఇది కొంచెం ఎక్స్పెన్సివ్. ఇందులో కూడా ఈమెయిల్ ఆటోమేషన్ ఫీచర్స్ ఉన్నాయి మీకు, కన్వర్ట్ కిట్లో ఉన్నాయి, దాని తర్వాత మీకు యాక్టివ్ క్యాంపెయిన్ సాఫ్ట్వేర్లో ఉన్నాయి. సో ఇలా కొన్ని సాఫ్ట్వేర్స్లో ఉన్నాయి. అండ్ ఇంకొకటి చాలామంది అడుగుతారు ఈ క్వశ్చన్, సార్ ఈమెయిల్ మార్కెటింగ్ టూల్స్లో బెస్ట్ ఈమెయిల్ మార్కెటింగ్ టూల్ ఏది అని అని అడుగుతుంటారు. ఇట్లా బెస్ట్ అనేది అట్లా ఏముండదు. అంటే ఒకవేళ ఒకవేళ వన్ వర్డ్లో నేను చెప్పాలంటే నేను మెయిలర్ లైట్ని సజెస్ట్ చేస్తాను, నేను కూడా దాన్ని యూజ్ చేశాను కూడా. అయితే మీ మీకు ఈమెయిల్ మార్కెటింగ్ టూల్స్లో మీకు కావాల్సిన ఫీచర్స్ ఏంటో ముందు రాసుకోండి. ఆ ఫీచర్స్ ఇస్తున్న టూల్స్ ఏంటో ఒక పక్క కాలంలో వేసుకున్నట్లయితే అందులో ఏ మీకు ఏ బడ్జెట్లో అంటే ఏ బడ్జెట్ మీకు ఏ బడ్జెట్లో మీకు అందుబాటులో ఉందో ఆ టూల్ని మీరు తీసుకోవచ్చు. నథింగ్ టు వరీ, ఏ టూల్ అయినా మీరు యూజ్ చేసుకోవచ్చు, not to worry. ఒకవేళ మీరు ఒకవేళ ఎక్కువ ఈమెయిల్స్ పంపిస్తున్నట్లయితే మీరు కొంచెం డెడికేటెడ్ ఐపీ కూడా పర్చేస్ చేయాల్సి వస్తుంది ఈఎస్పీ దగ్గరనే. సో డిపెండ్స్ ఆన్ that. అంటే ఇంకో డీప్ డెప్త్గా వెళ్ళాలి కానీ ఈమెయిల్ మార్కెటింగ్లో చాలా ఉంటుంది. నేను ఆ కంటెంట్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను ఫర్దర్గా వీడియోస్లో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈమెయిల్ మార్కెటింగ్ ఎక్స్పర్ట్స్ కూడా మనకు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళలో, వాళ్ళని కూడా అడిగి కొన్ని కొత్త ఇన్పుట్స్, కొత్త కాంటెంట్ కూడా తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే దీనిపైన కంటెంట్ అంత లేదు ఈమెయిల్ మార్కెటింగ్ పైన. Email marketing is the most neglected area అనుకోవచ్చు. అండర్ ఎంటైర్ డిజిటల్ మార్కెటింగ్లో email marketing is the most neglected area. కానీ ఎక్కువ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎవరిస్తారంటే ఈ డిజిటల్ మార్కెటింగ్లో ఈమెయిల్ మార్కెటింగ్ ఇస్తారు. ఈమెయిల్ మార్కెటింగ్ ఇచ్చినంత return on investment social media marketing కావచ్చు, గూగుల్ యాడ్స్ కావచ్చు, ఇంకా ఏ మాడ్యూల్ ఇవ్వదు. సో అంతగా పొటెన్షియల్ ఉంది. సో కాకపోతే చాలామంది ఈ ఈమెయిల్ మార్కెటింగ్ చేసుకోరు, ఇప్పుడు ఈమెయిల్స్ చూస్తుంటారా అని అంటుంటారు, బట్ స్టిల్ ఈమెయిల్స్ చూస్తారు. కొన్ని ఇండస్ట్రీస్కి అయితే మ్యాండేటరీ ఈమెయిల్ మార్కెటింగ్ ఖచ్చితంగా వాళ్ళు చేసుకోవాల్సిందే. ఆ ఇండస్ట్రీస్కి వచ్చేసరికి ఏంటంటే ఈ కామర్స్ కంపెనీస్ ఖచ్చితంగా ఈమెయిల్ మార్కెటింగ్ చేస్తుంటారు. ఈ కామర్స్ కంపెనీస్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, ఏ ఇండస్ట్రీ అయినా యూజ్ చేసుకోవచ్చు. కొన్ని ఇండస్ట్రీస్ అయితే ఇంకా ఇంకా మ్యాండేటరీగా వాళ్ళు యూజ్ చేస్తుంటారు. ఒకవేళ మీరు ఈ కామర్స్ స్టోర్ ఉంది, ఈ కామర్స్కి ఈమెయిల్ మార్కెటింగ్ చేసుకోవాలనుకుంటే స్పెసిఫిక్గా ఈ కామర్స్కి సపరేట్ ఇంటిగ్రేషన్స్, సపరేట్ ఫ్లోస్ రెడీమేడ్గా ఉన్న ఈమెయిల్ మార్కెటింగ్ సాఫ్ట్వేర్స్ కూడా ఉన్నాయి. అందులో క్లావియో అనే ఒక టూల్ ఉంటుంది. ఇది స్పెషల్గా ఈమెయిల్ మార్కెటింగ్కే. ఒకవేళ మీ బిజినెస్ కనుక ఈ కామర్స్ బిజినెస్ అయితే ఈ టూల్ని యూజ్ చేయగలిగితే మీకు బెస్ట్ ఆప్షన్ ఉంటుంది. సో ఈమెయిల్ మార్కెటింగ్ గురించి అయితే ఇది సింపుల్గా చెప్పాలంటే ఏంటి, ఈమెయిల్స్ ఈమెయిల్ ఈమెయిల్స్ పంపిస్తూ చేసుకునే మార్కెటింగ్నే ఈమెయిల్ మార్కెటింగ్ అని అంటాం. మనం ఇండివిజువల్గా పర్సనల్ ఈమెయిల్తో పంపాలంటే కొంత లిమిట్ ఉంటుంది. సో ఎక్కువ మందికి పంపుకోవాలంటే మనకు ఈమెయిల్ మార్కెటింగ్ సాఫ్ట్వేర్స్ అవసరమైతే ఆ సాఫ్ట్వేర్స్ ద్వారా మనం పంపవచ్చు.
ఈవెన్ మీరు కూడా ఒక ఫ్రీ అకౌంట్ క్రియేట్ చేసి మీరు కూడా మీ ఫ్రెండ్స్ ఎవరివైనా టెన్ ఈమెయిల్ ఐడీస్ తీసుకొని అందులో కాంటాక్ట్స్గా యాడ్ చేసి కూడా మీరు టెస్ట్ చేయొచ్చు ఎలా వెళ్తుంది అనేది. మెయిల్ చింప్లో ఆర్ ఆర్ లేకపోతే even most of the tools present free version మీకు అవైలబుల్ ఇస్తుంటా ఇస్తుంటాయి. ఆ ఫ్రీ వర్షన్లో మీరు టెస్ట్ చేసి మీకు ఆ యూఐ కావచ్చు, ఆ ఫీచర్స్ కావచ్చు, లేదా ఈమెయిల్ డెలివరీబిలిటీ కానీ ఇవన్నీ మీకు కనుక నచ్చినట్లయితే మీరు ఆ టూల్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఫర్దర్గా కూడా వీడియోస్ తీసుకొస్తా. ఒకవేళ ఇంకా email marketing పైన మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నట్టయితే మీరు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియోస్ని తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఈవెన్ అన్ని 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 వీడియోస్ అంటే ఓన్లీ లెర్నింగే కాకుండా ఈవెన్ ఒకవేళ మీకు ఇంటర్వ్యూ కూడా క్రాక్ చేసుకోవడానికి ఈమెయిల్ మార్కెటింగ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఏముంటాయి, ఈమెయిల్ మార్కెటింగ్ టూల్స్ ఏంటి, వాటిని కూడా తీసుకోవడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching this video. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కనుక డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ని ప్రాక్టికల్గా ఆన్లైన్ ద్వారా తెలుగులో నేర్చుకోవాలనుకున్నట్లయితే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి, డెమో తీసుకోండి. నేనే ట్రైనర్ని, డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ నేనే ఇస్తాను. సో కాబట్టి కంప్లీట్ ట్రైనింగ్ మీకు టూ త్రీ మంత్స్ ఉంటుంది. టూ త్రీ మంత్స్లో మీకు మిమ్మల్ని ఫుల్ స్టాక్ డిజిటల్ మార్కెటర్గా తయారు చేసే బాధ్యత నాది. సో లైవ్ ఉంటుంది, సెషన్స్ ఆన్లైన్లో ఉంటున్నాయి, ప్రాక్టికల్గా ఉంటున్నాయి. ఈవెన్ మీకు placement assistance or it can be any assistance digital badi నుంచి నేను ప్రొవైడ్ చేయడానికి అయితే నేను ready. Thank you so much for watching this video.